Rohit Sharma తన అభిమానులకు బ్యాడ్ న్యూస్ చెప్పబోతున్నాడు. 16 ఏళ్ల లెగసీని ఇచ్చాడు, కానీ ఇండియా అతని కోసం ఒక సంవత్సరం కూడా ఆగలేకపోతోంది. BCCI అతనికి వెన్నుపోటు పొడిచింది. అజిత్ అగర్కర్ ని వెంటనే తప్పించాలి. సిడ్నీలో జరగబోయే మూడో వన్డే తనకి చివరి వన్డే అవుతుంది. మరి తను వైజాగ్ లో రిటైర్మెంట్ ఇచ్చే అవకాశం ఉందా? మరి సునీల్ గవాస్కర్ మాటలు వింటుంటే ఈ డౌట్ అయితే వస్తుంది. సునీల్ గవాస్కర్ రీసెంట్ గా ఏమన్నాడు? రోహిత్‌శ‌ర్మ ఒక ప్లేయర్ గా కొనసాగడం కష్టమే, వరల్డ్ కప్ వరకు, 2027 వరల్డ్ కప్ వరకు అతను ప్లేయర్ గా కొనసాగడం కష్టమే, తను కూడా ఆ ఆలోచనలో ఉన్నట్టయితే నాకు అనిపించట్లేదు, శుభ్మన్ గిల్ ని కెప్టెన్ గా చేయడం మంచి నిర్ణయమే అని సునీల్ గవాస్కర్ చెప్పాడు. కానీ దీనితో అభిమానులందరూ కానివ్వండి, చాలా మంది మాజీ క్రికెటర్లు కూడా విభేదిస్తున్నారు. రోహిత్‌శ‌ర్మ కెప్టెన్సీ రికార్డు చూడమని చెప్తున్నారు. రోహిత్‌శ‌ర్మ కెప్టెన్సీ రికార్డు చూస్తే చాలా చాలా అద్భుతంగా ఉంది. రీసెంట్ గా కూడా ఐసీసీ ట్రోఫీలు ఇప్పటికీ 2 ఐసీసీ ట్రోఫీలు గెలిచాడు. చాలా తక్కువ టైంలో, తక్కువ గ్యాప్ లో అతను 2 ఐసీసీ ట్రోఫీలు గెలిచాడు. చాంపియన్స్ ట్రోఫీ గెలిచాడు, అంతకుముందు T20 world cup గెలిచాడు. సో మరి అట్లాంటిది ODI world cup కూడా గెలవటం నిజంగా తన టార్గెట్. మరి అట్లాంటి target already ODI world cup last time ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయిన తర్వాత తను చెప్పిన విషయమే అది, 2027 వరల్డ్ కప్ వరకు కొనసాగుతా. కానీ మరి సెలెక్టర్లు ఇలా ఎందుకు చేశారు? సో నిజంగానే మరి ఒక ప్లేయర్ గా కొనసాగడం అయితే రోహిత్ శర్మకి అంత ఇష్టం ఉండదు, ఉండకపోవచ్చు కూడా. రోహిత్‌శ‌ర్మ అక్టోబర్ 19 లోపే బ్యాడ్ న్యూస్ చెప్పే అవకాశం కూడా లేకపోలేదు. అంటే ఆస్ట్రేలియా సిరీస్ కి తనని మరి ఎంపిక చేసిన తర్వాత రిటైర్మెంట్ నిర్ణయం తీసుకుంటాడా, లేదంటే ఆల్రెడీ సెలెక్టర్లు రోహిత్ శర్మని సంప్రదించిన తర్వాత అతన్ని టీంలో సెలెక్ట్ చేశారు కాబట్టి తను ఓకే చెప్పి ఉండొచ్చు. ఆస్ట్రేలియా టూర్కు సెలెక్ట్ చేస్తున్నాము నేను, ఆడతావా అని అడిగితే తను ఓకే చెప్పి ఉండొచ్చు. కెప్టెన్సీ విషయం కూడా తనకు చెప్తే దానికి కూడా అంగీకరించే ఉండొచ్చు. సో కాబట్టి ఆస్ట్రేలియా సిరీస్ అయితే ఆడే ఛాన్సెస్ ఉన్నాయి. ఆస్ట్రేలియా సిరీస్ లో మరి రిటైర్మెంట్ నిర్ణయం ఏమైనా తీసుకుంటాడా? గతంలో అతను చివరి టెస్ట్ మ్యాచ్ ఆడింది మెల్బోర్న్ లో ఆస్ట్రేలియాతో 2024లో, అది మనందరికీ గుర్తుంది. సో మరి అదే రకంగా సిడ్నీలో జరగబోయే మూడో వన్డే ఆస్ట్రేలియాతో సిడ్నీలో జరగబోయే మూడో వన్డే తనకి చివరి వన్డే అవుతుందా? మరి అక్కడే డెసిషన్ తీసుకుంటాడా? టెస్టులో ఎలాగైతే ఆస్ట్రేలియాతో ఆడిన టెస్ట్ మ్యాచ్ తనకి చివరి మ్యాచ్ అయిందో మెల్బోర్న్ లో, సిడ్నీలో ఆడబోయే మూడో వన్డే తనకి చివరి ఓడిఐ కానుందా? లేదు అంటే ఇంకో అవకాశం కూడా ఉంది. అంటే ఇంకో ఆప్షన్ కూడా అభిమానుల రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు కదా, చాలా మంది పంచుకున్నటువంటి విషయాలు కూడా మనం చూస్తున్నాము నెట్లో కానివ్వండి, ఎక్స్లో, సోషల్ మీడియా మొత్తం కూడా రోహిత్ శర్మ గురించే చర్చ జరుగుతోంది. అతను ఎప్పుడు ఎందుకు రిటైర్ అవ్వాలి, ఇప్పుడు అప్పుడే 2027 వరల్డ్ కప్ వరకు కొనసాగించవచ్చు కదా అని. సో మరి దాని గురించి అయితే ఇంకా ఎవరు వినిపించుకోరు. అభిమానులు అయితే ఖచ్చితంగా మాజీ క్రికెటర్లు ఎలా చెప్తున్నా ఏం చెప్తున్నా, ఈవెన్ ఇర్ఫాన్ పఠాన్ కూడా అంతగా నచ్చలేదు. రోహిత్‌శ‌ర్మ కంటిన్యూ కావాలనే తను కోరుకుంటున్నాడు. ముఖ్యంగా మహమ్మద్ కైఫ్ కూడా అదే చెప్తున్నాడు. రోహిత్‌శ‌ర్మ ఇప్పటి వరకు టీమిండియాకు ఎంతో ఇచ్చాడు, 16 ఏళ్ల లెగసీని ఇచ్చాడు. కానీ ఇండియా అతని కోసం ఒక సంవత్సరం కూడా ఆగలేకపోతుందా, అంటే కెప్టెన్సీని ఇంత త్వరగా తప్పించాల్సినటువంటి అవసరం ఏముంది అని. సో ఇదొక విషయం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ కనుక రోహిత్‌శ‌ర్మ ఆస్ట్రేలియా సిరీస్లో తను రిటైర్మెంట్ ప్రకటిస్తే, అంటే మూడో వన్డే ఆడిన తర్వాత రిటైర్మెంట్ ప్రకటిస్తాడా, లేదా నెక్స్ట్ ఇండియాలో సౌత్ ఆఫ్రికాతో ఓడిఐ సిరీస్ జరగబోతోంది, 3 వన్డేలు ఆడాలి. మరి అందులో చివరి వన్డే వైజాగ్ లో జరగబోతోంది డిసెంబర్ 6న. మరి రోహిత్ శర్మకి వైజాగ్ రూట్స్ కూడా ఉన్నాయి. సో మరి తను వైజాగ్ లో రిటైర్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే అది కూడా తనకు ఒక సెకండ్ హోమ్ లాంటిదే. రోహిత్‌శ‌ర్మ గతంలో తెలుగులో మాట్లాడడం చూసాము, వాళ్ళ అమ్మ కూడా తెలుగు మాట్లాడుతుంది. సో తన రూట్స్ మొత్తం తెలుగు స్టేట్స్ నుంచే ఉన్నాయి కాబట్టి, ఎస్పెషల్లీ వైజాగ్ తో తనకు అనుబంధం ఉంది కాబట్టి డిసెంబర్ 6న సౌత్ ఆఫ్రికాతో మూడో వన్డే వైజాగ్ లో జరుగుతుంది. మరి ఆ వన్డేతో తను ఏమైనా బ్యాడ్ న్యూస్ చెప్తాడా, రిటైర్మెంట్ అప్పుడే ప్రకటిస్తాడా? ఇది కూడా ఒక అవకాశం లేకపోలేదు, అంటే అభిమానుల ఆలోచన ప్రకారము. సో కనీసం అప్పుడైనా ఆ నిర్ణయం తీసుకుంటాడేమో ఒకవేళ, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఏ క్రికెటర్ కూడా తన చివరి మ్యాచ్ను ముందుగానే ప్రకటించట్లేదు. అందరూ కూడా అర్ధంతరంగానే రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాడు. వీళ్ళు T20 world cup గెలిచిన తర్వాత రిటైర్మెంట్ అలానే ప్రకటించారు, టెస్ట్లకు అలానే. అంతకుముందు ఎంఎస్ ధోని విషయంలోనూ అలాగే జరిగింది. ఎంఎస్ ధోని కూడా తన ఫేర్వెల్ పార్టీ అంటే ఫేర్వెల్ మ్యాచ్ అనేది వీళ్ళు ముందుగానే బహిర్గతం చేయట్లేదు. అంటే BCCI కూడా అట్లాంటి ప్లాన్స్ చేయట్లేదు. నేను అప్పుడెప్పుడు అంటే నాకు గుర్తుండి సచిన్ టెండూల్కర్ తర్వాత అంత గొప్ప ఫేర్వెల్ అయితే ఏ క్రికెటర్కు దొరికినట్టయితే నాకు గుర్తులేదు నిజంగా కూడా. ఎందుకంటే సచిన్ టెండూల్కర్ తర్వాత రాహుల్ ద్రావిడ్ రిటైర్ అయ్యాడు, అంతకు ముందే రిటైర్ అయ్యాడు రాహుల్ ద్రావిడ్. సో తనకి కూడా అంత ఫేర్వెల్ దక్కలేదు. ఈవెన్ సౌరవ్ గంగూలీ కానివ్వండి, ఏ క్రికెటర్స్ కు కూడా, మహేంద్ర సింగ్ ధోనీకైనా ఏ క్రికెటర్స్ కి కూడా అట్లాంటి ఫేర్వెల్ అయితే జరగలేదు. ఫేర్వెల్ మ్యాచ్ అనేది అభిమానులకు ముందుగానే తెలియలేదు. సో మరి రోహిత్‌శ‌ర్మ విషయంలో ఇదేమైనా ఒకవేళ BCCI ప్లాన్ చేస్తే ఎలా ఉంటుంది, అది కూడా వైజాగ్ లో ప్లాన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఒక ఆలోచన. సో మరి ఇన్ని ఆలోచనల నడుమ అసలు రోహిత్‌శ‌ర్మ కెప్టెన్ గా ఎందుకు కొనసాగకూడదు అని సునీల్ గవాస్కర్ చెప్పిన మాటల్లో వింటే అందులో కొంతలో కొంత నిజం ఉంది కదా అని అనిపిస్తుంది. కానీ అది అభిమానులు ఎవరు కూడా, ఒక అభిమానిగా నేను కూడా ఒప్పుకోలేని నిజం అది.
వాళ్ళకి మ్యాచ్ ప్రాక్టీస్ దొరకదు. రోహిత్ శర్మకి కానీ విరాట్ కోహ్లీకి కానివ్వండి మ్యాచ్ ప్రాక్టీస్ పెద్దగా లేదు. ఎందుకంటే మిగతా రెండు ఫార్మాట్లలో వాళ్ళు ఆడట్లేదు, T20I ఆడట్లేదు, టెస్ట్ క్రికెట్ ఆడట్లేదు. కాబట్టి మ్యాచ్లు ఎక్కడ ఆడాలి? ఆడితే ఐపీఎల్ ఆడుతున్నారు, అది కూడా T20 format. So మరి అది కాకుండా విజయ్ హజారే ట్రోఫీ లాంటివి ఏమైనా ఆడితే అది 50 ఓవర్స్ మ్యాచ్ కాబట్టి అందులో ఆడే ఛాన్స్ ఉంటుంది, అది కొంతలో కొంత దొరుకుతుంది మ్యాచ్ ప్రాక్టీస్. ఇక లేదు అంటే డైరెక్ట్ గా ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడితే ఎలా? అది కూడా వరల్డ్ కప్ 2027 వరల్డ్ కప్ ముందు వరకు టీమిండియా ఆడేది అతి తక్కువ మ్యాచ్లే, అంటే 24 మ్యాచ్లే ఉన్నాయి, 8 సిరీస్లు జరుగుతాయి అవే అండ్ హోమ్ కలిపి. అవేలో నాకు తెలిసి రెండే సిరీస్లు ఉన్నాయి. ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తే ఒకటి, ఆ తర్వాత ఇంగ్లాండ్కి కూడా ఒకటి వెళ్తుంది. సో మొత్తంగా 8 సిరీస్లు ఆడుతుంది. ప్రతి సిరీస్కి 3 మ్యాచ్ల చొప్పున మొత్తం 24 మ్యాచ్లు ఆడుతుంది 2027 వరల్డ్ కప్ వరకు. ఆస్ట్రేలియాతో ఆడుతుంది, ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా ఇండియాకే వస్తుంది, ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా తర్వాత న్యూజిలాండ్ ఇండియాకే వస్తుంది, దాని తర్వాత వెస్టిండీస్, ఆఫ్ఘనిస్తాను, ఆ తర్వాత మళ్ళీ న్యూజిలాండ్, లాస్ట్కి శ్రీలంక. సో ఈ రకంగా ప్రతి నేషన్తో కూడా ఆడుతుంది. న్యూజిలాండ్తో 2 సార్లు ఆడాల్సి వస్తుంది. సో ప్రతి నేషన్తో 3-3 ఓడిఐ సిరీస్లు అయితే 3-3 వన్డేలు ఉన్నటువంటి సిరీస్ అయితే ఆడుతుంది. సో మరి వీటిల్లో 2026 రావడానికంటే ముందు అంటే 2025లోనే ఫినిష్ అయ్యే సిరీస్ ఏదైనా ఉంది అంటే అది సౌత్ ఆఫ్రికా సిరీస్. అది డిసెంబర్ 6న వైజాగ్లో మూడో వన్డే జరుగుతుంది. సో మరి అదే వీళ్ళు టార్గెట్ పెట్టుకుంటాడా రోహిత్ శర్మ ఒకవేళ ఆడాలి అనుకుంటే? లేదు అంటే ఆస్ట్రేలియాలో ఫినిషింగ్ టచ్ ఇస్తాడా, అంటే అల్విదా చెప్తాడా? మొత్తానికి రోహిత్ శర్మ BCCIకి ఎంతో చేశాడు, కానీ BCCI అతనికి వెన్నుపోటు పొడిచింది. అజిత్ అగర్కర్ ని వెంటనే తప్పించాలి అంటూ కూడా ఎక్స్ లో చాలా మీమ్స్ వస్తున్నాయి, చాలా కామెంట్స్ వస్తున్నాయి, రకరకాలుగా చెప్తున్నారు. రోహిత్ శర్మ విన్నింగ్ పర్సంటేజ్ చెప్తున్నారు. రోహిత్ శర్మ గత 3 ఏళ్లుగా, గత 3 ఐసీసీ ట్రోఫీలుగా తను ఎలా గెలిచాడు, ఛాంపియన్స్ ట్రోఫీలో అన్డిఫీటెడ్ గా ఉన్నాడు, ఆ తర్వాత వరల్డ్ కప్ లో కూడా ఒక ఫైనల్ మినహా మొత్తం అన్డిఫీటెడ్ ఉన్నాడు, T20 world cup లో కూడా అన్డిఫీటెడ్. ఆడిన 16 మ్యాచ్ల్లో కేవలం ఒకే ఒక్క మ్యాచ్ మాత్రమే ఓడిపోయాడు, మిగతా 15 మ్యాచ్లు కెప్టెన్ గా గెలిపించాడు. సో సక్సెస్ఫుల్ కెప్టెన్ ని తప్పించడం ఎంతవరకు కరెక్ట్ అని అయితే చాలా మంది అంటున్నారు. ఈవెన్ మహమ్మద్ కైఫ్ మరో అడుగు ముందుకేసి అసలు శుభ్మన్ గిల్ కి ఇప్పుడే అన్ని బాధ్యతలు అప్పగించాల్సినటువంటి అవసరం ఏముంది, తను ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న క్రికెటర్, తనైతే వచ్చి నాకు కెప్టెన్సీ కావాలి అని అడగడు. ఇది BCCI తీసుకున్నటువంటి నిర్ణయమే. కోచ్ గంభీర్ కానివ్వండి, selection committee chairman Ajit Agarkar కానివ్వండి, వీళ్ళు ఎందుకు రోహిత్ శర్మ నుంచి కెప్టెన్సీని లాక్కొని అతనికి అప్పచెప్పారు అంటే వీళ్ళని పంపించడానికే ఇలా చేస్తున్నారా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం దీని గురించి. కాకపోతే ఈసారి ఏంటంటే అసలు సునీల్ గవాస్కర్ చేసిన కామెంట్స్ కానివ్వండి, నిజంగా మ్యాచ్ ప్రాక్టీస్కి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, అసలు ఎన్ని మ్యాచ్లు ఆడుతుంది టీమిండియా ODI world cup వరకు, మరి రోహిత్‌శ‌ర్మ ఎప్పుడు రిటైర్మెంట్ ప్రకటించే ఛాన్స్ ఉంది, ఆస్ట్రేలియాలో ప్రకటిస్తాడా, స్వదేశంలో ప్రకటిస్తాడా? ఇప్పటికే రెండు ఫార్మాట్లు అయిపోయాయి కాబట్టి ఈ మూడో ఫార్మాట్కైనా, అంటే ఈ ఫార్మాట్కి కనుక తను వీడ్కోలు పలికితే ఇక క్రికెట్ నుంచే వైదొలిగినట్టే. మరి దాన్ని అంటే ఆ క్రికెట్ నుంచి కంప్లీట్గా క్రికెట్ నుంచే తప్పుకుంటున్నాడు అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి కంప్లీట్గా ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచే తప్పుకోవడం, ఇంటర్నేషనల్ క్రికెట్కే గుడ్ బై చెప్పడం అనేది ఇండియాలోనే స్వదేశంలో జరిగే మ్యాచ్తోనే పూర్తి చేస్తే అది కూడా సరే ఒక వీడ్కోలు, అంటే అభిమానుల మధ్య తనకి ఘనమైన వీడ్కోలైనా లభిస్తుంది కదా. ఇంత లెగసీని మెయింటైన్ చేసినటువంటి ఆ కెప్టెన్కి ఒక ఘనమైన వీడ్కోలు ఇస్తే బాగుంటుంది BCCI అనేది కూడా చాలా మంది అభిప్రాయం. మరి రోహిత్‌శ‌ర్మ రిటైర్మెంట్ నిజంగానే ఆస్ట్రేలియా సిరీస్లో ప్రకటిస్తాడా, ఆ తర్వాత ప్రకటిస్తాడా, లేదా ప్లేయర్గానే కంటిన్యూ అవుతాడా? మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.